ఆహా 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 ఆహా, బాణి ఎలా ఉంది, బాణి ఎంత గొప్పగా ఉంది, ఎంత గొప్పగా ఉంది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన కీర్తన తాలూకా రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మూసిన ముత్యాల కేలే మొరగులు. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి సెకండ్ మ్యూజిక్, రెండో సంగీతం అయిపోయింది. చరణం మొదలు పెట్టాలి, చరణం మొదలు పెట్టాలి. సో ఒకసారి శృతి, రాగం జాయిన్ అవ్వండి ఛానల్లో, మళ్ళీ మర్చిపోతానేమో. keyboard course ఇప్పటికే అప్లోడ్ అయ్యి ఉంది. ఫ్లూట్ కోర్సు మనం జనవరిలో మొదలు పెట్టాము, అవుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఛానల్లో. సో
స గ గ మ గ గ స స గ స ని స
బాలు గారు పాడతారు, వెంటనే చిత్ర గారు
స ని స ని స గ స స ని
సా నుంచి నీ స్లైడ్, బాలు గారు మళ్ళీ అదే లైన్.
స గ గ మ గ గ స స గ స ని స
ఈసారి సుజాత గారు పాడతారు,
ని స స మ గ మ మ గ స.
మళ్ళీ గా నుంచి గా నుంచి సా స్లైడ్. ఇక్కడ కోరస్ ప్లస్ సంతూర్ ఒక చక్కని బిట్ ఉంది. అదేంటంటే గమ ప ప ప ప ని ప మ గ స ని స గ మ మ మ మ మ గ మ ప మ ప ని ప ని స. ఆహా, ఇదే సంతూర్ మీద కూడా చూద్దాం. ఇక్కడ అద్భుతమైన, నాకు ఎంత నచ్చిందో ఆ లైన్. బాలు గారు కొనసాగిస్తారు. మగ మగ మ ప ని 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 ప మ గ గ మ ప ప స ని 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 అనగానే మెట్టెల మోతలు కదా, మెట్టెల మోతలు అంటారు. అలా ఒక మువ్వల లేదా గజ్జెల సౌండ్ ఇస్తారు, ఆ ధ్వని వస్తుంది. తర్వాత మళ్ళీ ఇదే లైన్ బాలుగారు మళ్ళీ మరొక మరొకసారి పాడతారు.
ఈ రెండోసారి పాడినప్పుడు ఆబ్లిగేటో నోట్స్ ఇచ్చారు స్ట్రింగ్స్ మీద. బో ఎంత చక్కగా ఉందో వర్క్ అది కూడా. అయితే మళ్ళీ ఇంకో విషయం చెప్తాను, మర్చిపోతానేమో. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. సరేనా? సో ఇప్పుడు అది చూద్దాం, ఆబ్లిగేటో నోట్స్ స్ట్రింగ్స్. బాబా ఎంత ముద్దుగా ఉందో బిట్టు, ఎంత స్వీట్గా ఉందో.
గ స మ గ ప మ ని ప మ గ స ని ప ని స గ స ని ప మ గ స ని ప.
బిట్ అంటున్నాను నా ఉద్దేశం, ఆబ్లిగేటో నోట్స్. బా సో ఈ ఆబ్లిగేటో నోట్స్ అయిన తర్వాత ఇప్పుడు చరణం ఆఖరి లైన్ పాడతారు బాలు గారు.
నా న ని ని ప ప స స ని స ని ని ప గ మ ప మ గ స గ మ గ స ని.
బా అక్కడి నుంచి సుజాత గారు చిత్ర గారు కలిపి మధ్య పల్లవి అంటారు. అక్కడ కూడా చిన్న సంగతి ఉంది, చెప్తాను.
ప ని ప మ గ ప మ గ మ గ ప మ గ.
ఫస్ట్ భాగంలో కూడా చెప్పాను ఇది, I think strings మీద వస్తుంది ఈ సంగతి. మళ్ళీ అదే వీళ్ళిద్దరు కలిసి పాడారు.
ర ప ని ప మ గ ప మ గ మ గ ప మ గ.
ఇక్కడ ఈ లైన్ అనేసిన తర్వాత
నిజ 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 స స గ స ని ప
అన్నారు ఇద్దరు, చిన్న పొడిగింపు.
నిజ నిజ స స గ స ని ప నిజ నిజ స స గ స ని ప.
ఎస్, కార్డ్స్ ఉన్నాయి, అంటే రెండే కార్డ్స్, మూడు, ఎస్ మూడు ఫస్ట్ భాగంలో చెప్పిన మళ్ళీ వస్తాయి, ఎక్కడెక్కడ వస్తాయని చెప్తాను. దానికన్నా ముందు ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకంటే ఈ వీడియో ద్వారా ఈ ఛానల్ మొట్టమొదటిసారి వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి ఫిబ్రవరి మాసం అంటే పోయిన మాసం నుంచి ఒక కొత్త సౌకర్యం కల్పించడం జరిగింది. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ ఉంటాయి కొన్ని, మీకు తెలుసు అంటే ఏంటో. ఆ షెడ్యూల్డ్ వీడియోస్ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఇంటర్నెట్లో పబ్లిక్ అవుతాయి, లైవ్ అవుతాయి, అందరికీ కనబడతాయి, అందరికీ ఓపెన్ అవుతాయి. బట్ అలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అవగానే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి, మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతే వాళ్ళు చూడొచ్చు. సో ఇది కొత్త సౌకర్యం. ఇలాగే యూట్యూబ్ వారు మరిన్ని చక్కటి సౌకర్యాలు మనకి కల్పించాలని ఆశిస్తూ, మరొక విషయం ఏంటంటే ఈ ఛానల్లో ఈ వీడియో కాదు ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, వినండి, మొదటి నుంచి చివరి దాకా నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. ఎస్, అలాగే మా వాట్సాప్ ఛానల్ చెప్తాను. ఇంకో ఈ బిట్టు వాయించేసి ఒకసారి చరణం వాయించాలనిపిస్తుంది నాకు. ఆహా, అక్కడ ఒక చిన్న విషయం మర్చిపోయాను. ఎస్, అదేంటంటే చిత్ర గారు ఈ లైన్ పాడుతున్నప్పుడు వెనకాల నీ ప మగ, I think Keeravani గారికి ఆ ప్లేస్ చాలా ఇష్టం అనుకుంటా. గా మా నుంచి గాకి జారడం అనేది చాలా చాలా పాటల్లో ఆయన కంపోజిషన్స్లో కనబడుతుంది. నీ నుంచి పాకి రావడం, అలాగే మా నుంచి గాకి రావడం. అలాగే ఈ విషయం చెప్పేస్తాను. వాట్సాప్ ఛానల్ కూడా మనం ఫాలో అవ్వండి. అంటే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. అది ఎట్లా అంటే, పోయిన సంవత్సరం సెప్టెంబర్లో మా వాళ్ళు ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. రెండో పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి కదా, మధ్యలో స్టేటస్ అనే దాన్ని అప్డేట్స్గా మెటా కంపెనీ వారు మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే రైట్ సైడ్ ప్లస్ గుర్తు, దాన్ని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, స్పెల్లింగ్ కూడా అదే, Srikanth C H. So let's start channeling. అదేంటంటే దీని వెనకాల నీ ప మ గ అని చిత్రకరిస్తారు. ఓకే, మళ్ళీ ప్లే చేద్దాం.
అట్లా చిన్న పొడిగింపు. సో ఇది రెండో భాగం. చరణం చూసాము. చరణంలో ముగ్గురు పాడతారు, ఒక్కొక్క ఫ్రేజ్ ఒక్కొక్కరు. chorus ప్లస్ santhoor ఒక చక్కటి బిట్టు. దాని తర్వాత మళ్ళీ చరణం కొనసాగించారు బాలుగారు. వెనకాల చిత్ర గారు రెండు హమ్మింగ్స్ పాడారు. అలాగే మువ్వల ధ్వని, మళ్ళీ బాలుగారు అదే లైన్ పాడతారు. ఆబ్లిగేటో నోట్స్ చూసాం స్ట్రింగ్స్ మీద. దాని తర్వాత బాలుగారు ఆఖరి లైన్ పాడడం చరణంలో. మధ్య పల్లవి ఇద్దరు కలిసి పాడతారు, చిత్ర గారు చిత్రగారు సుజాత గారు. ఆ పాడేసి చిన్న సంగతి చిన్న పొడిగింపు ఇచ్చారు. కార్డ్స్ ఏంటంటే
నా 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 నా
అంటే ఆ నీ మీద ల్యాండ్ అయినప్పుడు ఏ ఫ్లాట్ మేజర్,
సగగమ
మాకి వెళ్ళినప్పుడు బి ఫ్లాట్ మైనర్, తర్వాత మళ్ళీ ఎఫ్ మైనర్ వస్తుంది.
నా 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 నని నాని నన నా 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 నని నాని నన నా నా
అక్కడ మళ్ళీ అంటే ఏ ఫ్లాట్ కాకుండా బి ఫ్లాట్ మైనర్కి వెళ్ళి ఎఫ్ మైనర్కి వస్తుంది.
ని నా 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 నాని నాననే నానని నే నానని నానని
తర్వాత అక్కడంతా కూడా ఏ ఫ్లాట్ మేజర్, దానికి తగ్గట్టుగానే ఆబ్లిగేట్ నోట్స్ కూడా కంపోజ్ చేశారు. ఒక పాట గుర్తొస్తుంది, చెప్పాలి మీరు. ఇప్పుడు నేను చెప్పానంటే మీరు అందులోకి వెళ్ళిపోతారు, నేను కూడా అందులోకి వెళ్ళిపోతాను. అంత గొప్ప కంపోజిషన్ శుద్ధ ధన్యాసులో అద్భుతమైన కంపోజిషన్ ఇది.
దారి దారి
అది బహుశా కీరవాణి గారు అందులోంచి ఆ పాటలోంచి ప్రేరణ పొంది ఉండవచ్చు. ఆ పాట ఏంటో చెప్పుకోండి, చిన్న క్విజ్ మీకు, ఓకేనా? సో నా కార్డ్స్ చెప్తున్నాను కదా.
నని నాన తరి నాననే నానని నే నానని నానని
అదంతా ఏ ఫ్లాట్,
నాన నాని
అక్కడ ఎఫ్ మైనర్,
తరి నాని నాన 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 నాన.
సో మళ్ళీ A flat B flat minor, మళ్ళీ ఎఫ్ మైనర్లో ల్యాండ్ అవుతుంది, అంతే. Yes, one or two days గ్యాపే కదా చెప్పాను, అలాగే పాటిస్తున్నాను. ఒక డే గ్యాప్ ఇచ్చాం, ఖచ్చితంగా రేపు ఒక్క రోజులో తెలిసి రేపే రేపు కూడా చేసే అవకాశం ఉంది, లేదా ఒక్కరోజు గ్యాప్ అంతే. మూడో భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.